అదే చేసి
బాబు, ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్ల పంపిణీ ఉంది ఇక్కడ. మరి కరెంట్ లేదేంటి? నిజమే బాబు, ఇటువంటి అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మీకు ఇంటిమేషన్ ఉండాలి, మీరు చూసుకోవాలి. మీకు ఇంటిమేషన్ లేదా? చెప్పాలి, మీకు ఇంటిమేషన్ ఇవ్వాలి. కొన్ని పోనీ ఇప్పుడు ఇప్పుడు రెస్టోర్ రేపటి సేపట్లయితే కొంత తొందర అవుతాడు చేయ బాబు, ఎందుకంటే we are waiting.
మీకు పర్సనల్గా చేసిన సరిపోద్ది అది అనుకున్నా.
నమస్తే బాబు. రైట్, తహసీల్ ఆఫీస్ ప్రోగ్రామ్ ఏపిచ్చేసి తర్వాత మా తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోండి.
తెలియదు సార్, తీస్తారని తెలియదు.
పేపర్కి ఇచ్చిండ్రు వాళ్ళకి అడ్వాన్స్ హాలిడే వచ్చిందంటే వాళ్ళు అన్నీ అది చేసుకుంటారు. సరే, మీకు ఆలో అనుమానం రాలేదు, ఆలోచన రాలేదు, ఏం చేస్తుంది దానికి. కానీ ఈ వారికి సార్ ఏంటి ఇది ఇస్తున్నాడు, చేయదు సార్, చేశాడు, ఇస్తున్నాం అన్నారు. హలో నమస్తే.
ఆఫీసర్ని తెలుసు గారు సార్. ఆల్రెడీ నేనే అన్ని చెప్పినాను. అర్బన్ మరియు రూరల్ మండలాల కళ్యాణ లక్ష్మి షాది శాసనసభ్యులు.
మైక్
పెట్టాలి కదా.
ఛార్జింగ్ మైక్ పెట్టినా అయిపోతుండే కదా సార్ అది.
ఛార్జింగ్ మైక్ అన్నా లేదా?
వాటర్ లేవు, మైక్ లేదు సార్.
వాటర్ లేవు, ఏం లేదు ఫెసిలిటీ.
ఎక్కడికి లేదు సార్. మున్సిపల్ ఆఫీస్ పంపాలి. చూడు.
కూడా రాకపోతుంటే అట్లాంటిది పేదింటి ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు తీసుకుంటున్న సందర్భంలో చెక్ తీసుకోవడానికి వచ్చిన మా మూడు వేల మందికి కాగితాలు ఇచ్చినాం జగిత్యాల నియోజకవర్గంలో. నేను వేదిక పైన కోరుతా ఉన్న మర్యాద పూర్వకంగా గౌరవ విప్ గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, చైర్పర్సన్ గారు కూడా కాంగ్రెస్ ఈ అధికార పార్టీ మాట్లాడుతున్నారు కాబట్టి.
ఇంతకు మించి ఏమి ఉండదు. ఎందుకంటే అంతిమంగా ప్రజలకు సంక్షేమం మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకునే సమయంలో చెప్పేసి మరి ఒక పొద్దు మరి విడిచిండో విడలేదో కానీ మరి చెక్కు తీసుకుంటేనన్నా ఆ కడుపు సంతోషంగా ఉంటుందని విచ్చేసిన ప్రతి ఒక్క మహిళ మరి ఈనాడు ఈ కళ్యాణ లక్ష్మి అనే ఒక చెక్కు ఏ విధంగా కార్యరూపం దాల్చిందో.